ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ఈరోజు ఉదయం ఏలూరు జిల్లా వైసీపీ పార్టీ కార్యాలయం నందు జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్తో కలిసి పాల్గొని జాతీయ జెండాను ఎగరవేసి స్వేచ్ఛ స్వాతంత్రం కోసం అసువులు బాసిన మహనీయులను స్మరించుకుంటూ దేశంలో ఉన్న యువత అంతా త్యాగదనుల ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందు తరాల వారికి ఆదర్శంగా నిలవాలని నియోజకవర్గ ప్రజలందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగరాధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపయ్య సుధీర్ బాబు, రాష్ట్ర మైనార్టీ విభాగ కార్యదర్శి షేక్ బాజీ, రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి, జిల్లా అధికార ప్రతినిధి మునుల జాన్ గురునాథ్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవులు, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు పాతనవలస రాజేష్, జిల్లా గ్రీవెన్సెల్ అధ్యక్షులు సముద్రాల దుర్గారావు, జిల్లా ఆర్టీఐ విభాగ అధ్యక్షులు స్టాలిన్, జిల్లా కార్యదర్శులు జనార్దన్, జిల్లా బూత్ కమిటీ విభాగ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పంజా నాగు, కైకలూరు మండల పార్టీ అధ్యక్షులు సింగంశెట్టి రాంబాబు, కైకలూరు టౌన్ పార్టీ అధ్యక్షులు సమయం రామాంజనేయులు, భుజబలపట్నం ఎంపీటీసీ సభ్యులు పెనుమత్స సూర్యనారాయణరాజు, సుంకర శివ, ఫిర్దోజ్ ఖాన్, బోను ప్రకాష్, బత్తిన మస్తాన్రావు, కంచుమత్తి తులసి మరియు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఏలూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మరొకసారి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అనాధికారులకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం మారి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించి ఈ 3.5 సంవత్సరాలు సక్రమంగా పరిపాలించి మనందరికీ స్వతంత్రంగా ఉండే విధానంగా ప్రజాస్వామ్యంగా అందరూ బతకాలని కోరుకుంటూ మా అందరికీ ఈ ఒక స్వతంత్రం కల్పించాలని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవాన్ని చేసుకునే సందర్భంగా వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా అందులో ముఖ్యులు మహాత్మా గాంధీ గారు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా చాలామంది ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి మనందరికీ స్వేచ్ఛా జీవితం ఇచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు దాన్ని తొంగలో తొక్కి దీన్ని ఇచ్చేస్తున్నాయి. సందర్భంగా మీకందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ
స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. మరి గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని మరి మన ఒక జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన తండ్రి మరి రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుందండి. ఏదైనా ప్రజలకు చేయాలి మేలంటే ఆ కుటుంబానికే సాధ్యమండి. మరి ఇక్కడ
గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకురావటం, తద్వారా ప్రజల యొక్క స్వేచ్ఛని కల్పించి వారికి సుఖ సంతోషాలు కల్పించి సరైన పరిపాలన అందించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ రోజున రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన వ్యవస్థని రచన తుంగలో తొక్కి ఈ రోజున మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటే నిజంగా ఇది సిగ్గుచేటు.
ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు, రాజ్యాంగం ఏ విధంగా ఎలక్షన్స్ నడపాలో ఆ ఎలక్షన్స్ ఆ పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ అట్లా జరగకుండా ఈ రాజ్యాంగాన్ని హరించేటట్టుగా చేస్తున్న ఈ క్రమం చూస్తుంది. నిజంగా ఈరోజు ఒక మనస్ఫూర్తిగా బాధగా ఉంటుంది.